దేవుని బిడ్డలారా, ఈ దినము ఆదికాండము 28:15 వచనాన్ని ధ్యానిద్దాం. ఇదిగో నేను నీకు తోడైయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే దేవుడు యాకోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. యాకోబుతో మాట్లాడుతూ తాను చేయబో ప్రణాళికను ఆయనకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు ఏమంటున్నంటే, దేవుని బిడ్డలారా, ఇదిగో నేను నీకు తోడై ఉండి, మొట్టమొదట దేవుడు అంటున్నాడు, నీకు తోడై ఉండి నీవు వెళ్ళు స్థలములో నిన్ను ఆశీర్వదించెదను అని అంటూ ఉన్నాడు. నువ్వు వెళ్ళు స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మళ్ళా రప్పించెదను, నేను నీతో చెప్పిన నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రణాళిక, దేవుని వాగ్దానం, దేవుని పిలుపు ఏదైతే ఉన్నదో దేవుడు ఇచ్చినప్పుడు దేవుడు తోడై ఉండి, దేవుని బిడ్డలారా, ఆయన తోడై ఉండి ఆయన నడిపిస్తాడు. ఆయన తోడై ఉండి ఆయన కాపాడుతాడు. ఆయన తోడై ఉండి దేవుని బిడ్డలారా ఆయన ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. యాకోబును ఆ విధంగా ఆశీర్వదించినట్టుగా తన యొక్క కష్టంలో, తన యొక్క పనిలో, తన యొక్క సమస్తంలో తోడై ఉండి తనను కాపాడుతూ తనను పైకి లేవనెత్తినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రతి దాంట్లో కూడా యాకోబును ఆశీర్వదించి దీవించి తిరిగి ఆయన చెప్పినట్టుగా తిరిగి తన దేశమునకు నడిపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుడు తోడయుండి కార్యం చేయవాడు. దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు అని మనము తెలుసుకోవాలి. దేవుడు అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడు చేసిన వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్.